హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. ఇవి మొత్తం మన సబ్స్క్రైబర్ వచ్చారు మన దగ్గరికి. మన సబ్స్క్రైబర్కి అయితే పిల్లలు చూపిస్తూ వీడియో తీస్తున్నాను. ఇవి మనం అయితే ఈరోజు మనం రెండు బ్యాచ్లు అయితే చూసాము. ఈ రెండు బ్యాచ్లు అయితే రేట్ అయితే మన అన్న వాళ్ళకైతే కుదరలేదు. ఇవి రేట్ ఎలా చెప్పారు ఏంటి అనేది నేను మొత్తం వీడియోలో చెప్తాను. పిల్లల్ని చూసిన తర్వాత మీకు ఆ వీడియోలో ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది ఆ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నాలుగు నెలలు ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి అరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి అరవై ఎనిమిది మళ్ళీ అరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజు అన్న వాళ్ళు వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఏది కట్ట మీద మనకి అరవై ఎనిమిది పిల్లలైతే ఆ జత ప్రైజు పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇకపోతే వీటిలో సెలెక్ట్ పరంగా అయితే మనకి వీటిలో ఒక ముప్పై అయినా నలభై అయినా సెలెక్ట్ పరంగా కావాలనుకునే వాళ్ళు ఇవి జత ప్రైజు రేటు మారుతుంది బ్రదర్. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుంది. ఆ సెలెక్ట్ పరంగా అయితే పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇకపోతే వచ్చేసి మనకి ఈ కట్ట మీద అయితే పదిహేను వేల ఐదు వందలు, ఈ మనకి సెలెక్ట్ పరంగా అయితే మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోల పైన, పదిహేను నుంచి పద్దెనిమిది మనకి ఆ రేంజ్లో లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. మనకైతే పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు ఇరవై లోపల, పదిహేను నుంచి ఇరవై లోపల లైవ్ వెయిట్ వస్తుంది. ఈ మొత్తం మనకు వచ్చేసి అరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ పెడతాను, నెంబర్ కాల్ చేయండి. ఇవే కాకుండా మనకి ఇంకో బ్యాచ్ కూడా ఉంది బ్రదర్. అవి మనకి ఆరు నెలలు ఏడు నెలలు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అవి కూడా మనకి ఈ వీడియోలోనే చూడొచ్చు మీరు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఆ డీటెయిల్స్ కూడా ఆ వీడియోలో చెప్తాను. ఇవైతే మొత్తం వచ్చేసి మనకి అరవై ఎనిమిది జత ప్రైజ్ అయితే పదిహేను వేల ఐదు వందలు, సెలెక్ట్ పరంగా అయితే పదహారు వేల ఐదు వందలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, మనకు వచ్చేసి సెకండ్ బ్యాచ్ అయితే ఇప్పుడు వస్తుంది. మీరు చూసారంటే దాన్ని చూసిన తర్వాత మీకు రేటు లైవ్ వెయిట్ అన్నీ నేను ఇవి చెప్తాను. ఇది మనకు కనిపించే batch second batch brother, second batch ఇది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి ట్వంటీ ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చి మనకి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇవి ఆరు నెలలు ఏడు నెలలు వయసు ఉంటుంది. వీటి ఏజ్ వచ్చేసి ఆరు నెలలు ఐదు నె ఏడు నెలలు వయసు ఉంటుంది. వీటిలో ఒక రెండు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి. అవి కాకుండా ఇరవై పిల్లలు బ్రదర్. ఆ రెండు పిల్లలు కాకుండా ఈ పెద్ద సైజు పిల్లలు మనకు వచ్చేసి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసి ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ అయితే వస్తాయి బ్రదర్. ఇరవై తొమ్మిది లేదనుకుంటే ముప్పై కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు బ్రదర్. అంటే ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై పిల్లలు. ఇరవై పిల్లలు మనకి సెలెక్ట్ పరంగా అయితే పదిహేను పిల్లలు అయితే మేము అడిగాము. పదిహేను పిల్లలు అయితే ఇరవై ఆరు వేలు చెప్పారు. మన వాళ్ళు వచ్చేసి ట్వంటీ వన్కి అయితే అడిగారు. అంటే ఇరవై ఒక్క వెయ్యికి అయితే మేము అడిగాము. ఆయన ఫైనల్గా అయితే ట్వంటీ త్రీకి అయితే ఇస్తా అని చెప్పాడు. అన్న వాళ్ళు మనకి ట్వంటీ వన్ అయితే తీసుకెళ్తామని మాట్లాడాము, కానీ రేట్ అయితే కుదరలేదు. ఈ మొత్తం వచ్చేసి ఇరవై పిల్లలు అయితే వాళ్ళు ఇరవై ఐదు వేలు అంటే ఫైనల్గా అయితే ఇరవై రెండు వేలకి అయితే ఇస్తామన్నారు. సెలెక్ట్ పరంగా పదిహేను పిల్లలు అడిగాము, ఇరవై మూడు వేలు ఫైనల్ రేట్ చెప్పారు. మేమైతే ఇరవై ఒక్క వెయ్యికి అయితే అడిగాము. టోటల్ మీద అయితే నాకు తెలిసి ఇరవై ఒక్క వెయ్యికి అయితే ఇస్తారు. టోటల్ ఇరవై పిల్లలు వేసుకుంటే ఇరవై ఒక్క వెయ్యికి అయితే వస్తాయని అనుకుంటున్నాను. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే మన ఏరియాలో దగ్గరలోనే చుట్టుపక్కల విలేజ్ల్లోనే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఇదే బ్యాచ్ కాకుండా ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నాయి బ్రదర్. మనకి దగ్గరలో ఒక అరవై ఏడు డెబ్బై పిల్లల దాకా ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, మూడో బ్యాచ్. ఆ వీడియో నాకు పంపించమన్నా ఇంకా పంపించలేదన్న. అవి వచ్చేసి డెబ్బై పిల్లలు ఉన్నాయి. అవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోలు వస్తాయి బ్రదర్. అవి కూడా అతను పదహారున్నర వెయ్యి చెప్తున్నాడు. ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పాడు మనకి. వీడియో పంపించమన్నా వీడియో అయితే పంపించలేదు. అవి వచ్చేసి మనకి డెబ్బై మూడు పిల్లలు ఉన్నాయని చెప్పాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే అన్న వచ్చేసి మనకి ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత ప్రైజ్ పదహారున్నర వెయ్యి చెప్తున్నాను. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందని చెప్పాడు. అవి కాకుండా ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నాయి, ట్వంటీ సిక్స్ ఉన్నాయి. అవి వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఆ ట్వంటీ సిక్స్ పిల్లలు కూడా live weight average live weight twenty ఇరవై కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఆ పదహారున్నర వెయ్యి అవి కూడా చెప్తున్నారు. ఇలా మనకి బ్యాచ్లుగా నాలుగైదు బ్యాచ్లు అయితే ఉన్నాయి. మీకు ఎలాంటి పిల్లలైనా సరే three months three three months పిల్లలు తప్ప మిగతా ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే మనకు దొరకదు. త్రీ మంత్స్ పిల్లలు ఈ టైంలో మనకు దొరకవు కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు త్రీ మంత్స్ కాకుండా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు అలాంటి వాళ్ళు ఏదైనా కావాలనుకునే వాళ్ళు నా నంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. కావాలనుకునే వాళ్ళు మీరు నాకు కాల్ చేసి వచ్చారంటే నేనే డై డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. అక్కడికి వెళ్ళి మీకు నచ్చాయంటే రేట్ అయితే మాట్లాడి తీసుకెళ్ళొచ్చు. ఓకే బ్రదర్, మనకి ఫామ్లో పెంచే పిల్లలు కూడా దొరుకుతాయి. ఆల్రెడీ మన అన్న వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పున్నారు కాబట్టి ఫామ్లో పిల్లలు కావాలన్నా నేను మాట్లాడైతే ఇప్పిస్తాను. మనకి గొర్రెలైనా మేకలైనా లేదంటే మేక పోతులైనా సరే చాలామంది అడుగుతున్నారు మేకపోతులు కావాలని. అవి కూడా ఖచ్చితంగా మేకపోతులు వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నేను ఎక్కువ మనకి పొట్టేళ్ళు బాగా అడుగుతున్నారు కాబట్టి ఎక్కువ నేను పొట్టేళ్ళు వీడియోస్ ఎక్కువ మన ఛానల్లో పెడుతున్నాను. ఈ మధ్య కొంతమంది మేకలు మేక పోతులు కూడా అడుగుతున్నారు. ఆ వీడియోస్ కూడా ఖచ్చితంగా విలేజ్ల్లో వెళ్ళి రైతుల దగ్గర అమ్మేటివి ఉంటాయి కదా, అవి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ పూర్తి డీటెయిల్స్ అయితే పెడతాను బ్రదర్. నేనైతే వీడియోస్ అయితే మన నేనే దగ్గరుండి వీడియో తీసి మిగతా డీటెయిల్స్ అన్నీ నేను ఆ వీడియో ఆ పిల్లల గురించి మొత్తం జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు నేను రైతుతో కూడా మాట్లాడిస్తాను. కావాలనుకునే వాళ్ళు రైతు నెంబర్ పెడతారు, రైతు నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. ఇవైతే మన దగ్గర ప్రజెంట్ అయితే ఒక ఆరు ఏడు బ్యాచ్లు ఉన్నాయి బ్రదర్. మనకి నాలుగైదు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఫోర్ మంత్స్ నుంచి సిక్స్ సెవెన్ మంత్స్ వరకు పిల్లలు అయితే దొరుకుతాయి.
ఏ ఏ పిల్లలు కావాలన్నా కాల్ చేయండి, నేనైతే డీటెయిల్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.